అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
With every child we comfort and
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. రెండో రాకడ గురించి మనము చాలా విషయాలు ప్రకటన నుంచి మనం నేర్చుకుంటున్నాం. ఈరోజు మనం నేర్చుకుంటున్న ఈ అంశంలో అగ్ని జ్వాలలో క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు కిరీటం. హెబ్రీ పది ఏడో వచనం, వ్రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటేని. క్రీస్తు శరీరధారికి లోకానికి వచ్చాడు. ఆయన మొదటి రాకలో పాప క్షమాపణ మనకు పంచిపెట్టడం కోసము ఆయన శరీరధారిగా వచ్చాడు. మన శరీర ఆకారము పరమాత్ముడు, పరిశుద్ధుడు, లోకరక్షకుడు యేసుక్రీస్తు అనే రూపంలో యెహోవా దేవుని యొక్క మహిమ స్వరూపము శరీరాన్ని దాల్చింది. ఒక కొడుకుకి యాక్సిడెంట్ అయింది. వాళ్ళ నాన్న రక్తం ఉంటే గానీ వాడు బ్రతకడు అన్నాడు. అప్పుడు తండ్రి అన్నాడు, నా రక్తం ఇచ్చి నా కొడుకును బ్రతికించండి అని. తండ్రి రక్తము యాక్సిడెంట్ వల్ల పోయిన ఆ రక్తాన్ని నింపడం కోసం తండ్రి రక్తం కొడుకులోకి ఎక్కించారు. కొడుకు బ్రతికాడు, తండ్రి చచ్చి. గమనించాలి, ఒక బిడ్డకు తండ్రి రక్తం పడకపోతే తల్లి రక్తం ఎక్కిస్తారు. ఒక కూతురు డెలివరీకి వెళ్ళినప్పుడు రక్తం లేదు అన్నప్పుడు తల్లి రక్తం సూటిపుల్లైంది, తల్లి రక్తం ఎక్కించారు. కూతురు తన బిడ్డను తల్లి రక్తం ద్వారాగా ఆమె తన బిడ్డకు ప్రసవనిచ్చి జన్మనిచ్చింది. కన్న తల్లి చనిపోయింది. అప్పుడు బిడ్డను కన్నా తల్లి అంటే కూతురు, చనిపోయిన బిడ్డ ఇద్దరు క్షేమం. ఒక తల్లి బిడ్డను బ్రతికించడం కోసం తల్లి తన రక్తాన్ని ఇచ్చి తన కన్న కూతుర్ని, పుట్టబోయే బిడ్డను, శిశువును రక్షించింది. తల్లి చనిపోయింది. అలాగే ఈ లోకంలో ఏ మతము, ఏ నామములో నీకు రక్షణ లేదు, విడుదల లేదు, పాప క్షమాపణ లేదు, ఉన్నది అని మీరు నిరూపించలేరు. ఎందుకనంటే క్రీస్తు శకము అని అందుకే అన్నారు. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని అంటే క్రీస్తులోనే పాప క్షమాపణ ఉద్భవించింది. ఈ లోకంలో మతాలు అన్నవి, దేవతలు అన్నవి ఉన్నాయి, కానీ మేము పాపాత్ములు అని దేవతలే సాక్ష్యం చెప్తున్నాయి. మేము పరిశుద్ధులం కాదు అని చెప్పి వాళ్ళు కూడా ఏం ధరించారు?
వాళ్ళు నామాలు పెట్టుకున్నారు. వాళ్ళు పెట్టుకున్న నామాల్ని ఇలాగ బొట్లు పెట్టుకున్నారు కదా. దేవుడైతే బొట్టు ఎందుకు పెట్టుకోవాలి? నరుడు ఎలా బొట్టు పెట్టుకుంటున్నాడో దేవతలు కూడా బొట్లు పెట్టుకుంటున్నాయి. ఆ దేవతలు ఎవరు ఎవరు స్మరిస్తున్నాయి? ఎవరు కావాలనుకుంటున్నాయి? మాకు మోక్షం కావాలి, మాకు ఒక దేవుడు ఉన్నాడు, ఆ దేవుడే వెలుగు, ఆ దేవుడే క్రీస్తు. దేవదూతలు పాపం చేసే, తిరుగుబాటు చేసే కాబట్టి దేవదూతలు పాపం చేయకముందు దేవదూతలు పాపం ఎప్పుడైతే చేసే, తిరుగుబాటు ఎప్పుడైతే చేసాయో దేవతలుగా మారి, దేవతలు అని అంటే దయ్యాలుగా మారిపోయాయి, పిశాసులుగా మారిపోయాయి. యేసుక్రీస్తుని నమ్మనివ్వవు. ఒక వ్యక్తికి మనం సువార్త ప్రకటించాలనుకుంటే ఆ యేసుప్రభు దేవుడు ఎందుకు అయ్యాడు, ఎందుకు ఆ వ్యక్తి అంటలేదు, ఆ వ్యక్తిలో ఉన్న దెయ్యం అంటది. యేసుక్రీస్తుని నమ్మలేని వాళ్ళు ఎవరైనా సరే ఈ నామములో పాపక్షమాపణ ఉంది, రక్షణ ఉంది అని చెప్పజాలరు. అందుకని సాకులు చెప్తారు. కొబ్బరికాయలు కొట్టండి, బలులు అర్పించండి, కోళ్ళు కొయ్యండి, ఈ కొండ ఎక్కండి, ఆ కొండ ఎక్కండి, ఇన్ని బలులు, ఇన్ని కొబ్బరికాయలు కొట్టండి, ఇంత డబ్బు ఖర్చు పెట్టండి అంటే వాళ్ళు క్షణితంగా తృప్తి చెందుతారు. నేను ఎంత డబ్బు అయినా ఖర్చు పెడతాను, ఎన్ని లక్షలను ఖర్చు పెడతాను, ఎందుకంటే నాకేం కావాలి? పాప కర్మం పోవాలని. పోవు. ఆ మనిషి అదంతా అయిపోయాక మళ్ళీ మామూలే, అతను సిగరెట్ కాలుస్తాడు. తన పాత జీవితం, రోత బ్రతుకు, అబద్ధం, కోపం, వ్యభిచారం, విగ్రహారాధన అన్నీ కామన్. కారణం, నదుల్లో పాపాలు పోవు. నదుల వల్ల, దేవతల వల్ల, కొండల వల్ల, పూజల వల్ల, సంస్కారాల వల్ల పాపాలు పోవు. నీ పాపాలు పోవడానికి నీ నోట్లోనే పాపక్షమాపణ దేవుడు పెట్టాడు. నీ నోటితో నేను పాపిని ఒప్పుకుంటే నీ హృదయం ముందు క్రీస్తును విశ్వాసం ఉంచితే చాలు, నువ్వు పాపముల నుంచి విడుదల పొందుతావు, మోక్షానికి వెళ్ళిపోతావు. చేయవలసిందంతా క్రీస్తు చేశాడు. నువ్వు ఒప్పుకొని పరలోకం చేరడం కోసం సులువైనది విడిచిపెట్టి కష్టమైన దానికోసం పరుగులాడుతున్నావు, డబ్బు ఖర్చు పెడుతున్నావు. నీ డబ్బు వేస్ట్, నీ ప్రయాస వేస్ట్, నీ కష్టం వేస్ట్. ఏమో కొండెక్కేకి తిరిగి వస్తావు కూడా చెప్పలేము. అక్కడ చచ్చిపోయావనుకో ఏమంటారు? వైకుంఠం వెళ్ళిపోయాడంటే డైరెక్ట్గా ఆడెంత గొప్పవాడు అంటారు. ఏం కాదు, ఆడు నరకంలో ఉన్నాడు, తీర్పులో ఉన్నాడు. ఇప్పటి వరకు యేసుక్రీస్తు నమ్మలేని వారు తల్లి అయినా, తండ్రి అయినా, కొడుకైనా, కూతురైనా, భార్య అయినా, చెల్లైనా, భర్త అయినా అందరూ నరకంలో ఉన్నారు, అందరూ తీర్పులోనే ఉన్నారు. రుజువు కావాలంటే మీరు బైబిల్ చదవండి, అప్పుడు మీకే తెలుస్తుంది. అవతల గ్రంథాలని యువతల గ్రంథాలు టాలీ చేయాలి. గ్రంథాలు చదివే అలవాటు ఎవరికి ఉంటుంది? క్రైస్తవులకు ఉంటుంది. ముస్లిమ్స్ కూడా గ్రంథాలు బాగా చదువుతారు. హిందవులు కూడా చాలామంది బైబిల్ చదివే యేసుక్రీస్తుని తెలుసుకొని బ్రాహ్మణులు సైతంగా క్రీస్తును అంగీకరించారు, రక్షణ పొందారు. బ్రాహ్మణులు పండితులు కదా. ఈనాడు భారతదేశంలో ఎక్కువ మంది ఆర్యులు, బ్రాహ్మణ్స్ క్రీస్తుని అంగీకరించారు, రాజులు క్రీస్తుని అంగీకరించారు.
చరిత్రకి మనం ముందు వెళ్తే అద్భుతమైన విషయాలు, మొట్టమొదటిసారిగా ఈ భూలోకంలో రక్షణ పొందిన, మన ఇండియాలో రక్షణ పొందిన మొట్టమొదటి భక్తుని పేరు ఏం పేరు? కండప్పరాజు. పంజాబ్ రాష్ట్రాన్ని వెళ్తున్న మొదటి గ్రీకు రాజు, మొదటి శతాబ్దం ఆనాడు, అంటే క్రీస్తు మొదటి శతాబ్దంలో అరవై ఐదు అరవై ఏడు నేపథ్యంలో క్రీస్తు మొదటి శతాబ్దంలో కండప్ప రాజు యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందాడు. క్రీస్తు స్వరక్షణగా అంగీకరించారు. ఆయన దగ్గర ఉన్న ఆర్యులందరూ రక్షణ పొందారు. ఆయన దగ్గర ఉన్న వాళ్ళందరూ, వాళ్ళ కుటుంబం అంతా రక్షించబడ్డారు. పంజాబ్ రాష్ట్రంలో నేటికా చరిత్ర మ్యూజియంలో కూడా ఉంది. అసలు యేసుక్రీస్తుని నమ్మిన వాళ్ళు మొట్టమొదటిసారిగా ఎక్కడున్నారు? పంజాబ్ రాష్ట్రంలో. తర్వాత వచ్చింది ఎక్కడికి? తమిళనాడుకి. మొదటి శతాబ్దంలోనే లక్షల మంది, మొదటి శతాబ్దంలోనే కోట్లకు పైగా పెరిగారు క్రైస్తవులు ప్రపంచంలోనే. ఎందుకనంటే అప్పటికి క్రీస్తు రాలేదు. క్రీస్తు వచ్చాడు, ఆయన మరణించాడు, మూడో దినం తిరిగి లేచాడు, మృతిని గెలిచాడు. అంటే ఆయన పరమాత్ముడు. పరమాత్ముడు ఎలాగవుతారు అని అంటే మరణాన్ని జయించాలి. ఆయన కన్యక ద్వారా జన్మించాడు, పరిశుద్ధుడు. అందుకనే లేఖనాలన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. ఈరోజు మనము తెలుసుకుంటున్న ఈ వాక్యాల్లో ఒక సత్యం మనం గుర్తించాలి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను. యోసేపు ఎలాగున్నాడంట? పంతొమ్మిది వచనం, యోసేపు నీతిమంతుడై ఉండి అనే మాట రాస్తుంది. యోసేపు నీతిమంతుడు. యేసుక్రీస్తు జన్మించింది ప్రదానం చేయబడిన కన్యక. ప్రదానం చేయబడిన కన్యక వయసు అంతా పన్నెండు సంవత్సరాలు ఇంచుమించుగా దాటి ఉంటాయి అంతే. ఆమెకి ఏం తెలదు, అది ఆడుకునే వయస్సు. ప్రదానం చేయబడింది. ఆయన కన్యకులోంచి పుడతాడు పరమాత్ముడు అనేది లేఖనాలు, ప్రవచనాలు, కోకొల్లలు. ఇంచుమించుగా ఆయన ఆ ప్రవచనాలు, ఆ మొదటి ప్రవచనాలు ఇంచుమించుగా పండితులు చెప్తున్న మాటలో రెండు వేల పైగా ఆయన మొదటి రాకడికి గుర్తులు ఉన్నాయి. అయితే మరి అవన్నీ కూడా యేసుక్రీస్తులు నెరవేరాయి. యేసుక్రీస్తు దేవుడు కాదు అన్న వాళ్ళకి ఎవరికైనా సరే నేను చెప్తున్న మాట, మరి ఎవరు దేవుడు? ఒకసారి నీకు ఒక దేవుడు ఉన్నాడు కదా, నువ్వు ఎవరినైతే దేవుడు అని అనుకుంటున్నావో ఆ గ్రంథాలు చదువు. ఆ గ్రంథాలు చదివే వాళ్ళతో కాదు, ఆ గ్రంథాలు చదివి మీరు ఎవరినైతే నమ్మి మోసపోతున్నారో అది సత్యం నువ్వు అనుకున్నప్పుడు, అలాగ మీరు నమ్మిన ఆ దేవ్ దేవతను విడిచిపెట్టి క్రీస్తుని అంగీకరించిన వాళ్ళు అడిగారు అనుకోండి, సరైన సమాధానం సమాధానం మీకు దొరుకుతుంది. మీరు ఎవరిని నమ్మారు? ఎవరు రక్షకుడు అని మీరు అనుకుంటున్నారు?
అదంతా భ్రమ. మీరు అనుకున్నది నిజం కాదు. అతను నీ కొరకు రక్తం చిందించలేదన్నమాట వాస్తవం, నీ కొరకు ప్రాణం పెట్టలేదన్నమాట వాస్తవం, అతను దేవుడు కాదన్నది వాస్తవం. ఈ లోకానికి ఒక్కడే దేవుడు, సృష్టికర్త ఒక్కడే, పరిశుద్ధుడు ఒక్కడే, నీతిమంతుడు ఒక్కడే, రక్తం చిందించింది ఒక్కడే. ఆయనే నేను ప్రకటిస్తున్న ప్రభువైన నజరేయుడైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తులో తప్ప దెయ్యాలు కూడా యేసుక్రీస్తు నామానికి భయపడతాయి. ఆకాశం, భూమి, ప్రకృతి యేసుక్రీస్తు నామానికి భయపడతాయి, లోబడతాయి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే విడిపించిన గనుక ఆయనకు యేసు అనే పేరు నువ్వు పెట్టుదు. అంటే దాని అర్థం ఏంటి? క్రీస్తు శరీరధారిగా వచ్చాను. ఈనాడు క్రీస్తు శరీరధారిగా అంటే శరీర ఆకారాన్ని దాల్చి వచ్చాడు. ఎందుకంటే నీ కష్టాలు ఆయనకు తెలియాలి. ఇక్కడ అందుకనే చాలా స్పష్టంగా ఉంది వాక్యము. ఏమంటుంది? హెబ్రీ పత్రిక నాలుగు పదిహేనవ వచనం, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సమాన అనుభవం లేనివాడు కాడు, కానీ సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినాను, ఆయన పాపం లేనివాడిగా ఉండెను. పాపాలన్నింటినీ జయించాడు. మనుషుడు పడిపోయాడు, క్రీస్తు పడిపోలేదు. పాపాన్ని ఎదిరించాడు, జయించాడు. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు? తీర్పుకి వెళ్ళినప్పుడు ముమ్మారు ఈయనలో పాపము లేదని పిలాతు సాక్ష్యం ఇచ్చాడు. ఆయనలో పాపం లేదని హేరోదు సాక్ష్యం చెప్పాడు. నిరపరాధిని అప్పగించానని యూదా ఇస్కరియోతు తప్పు ఒప్పుకున్నాడు. ఈయన నీతిమంతుడు అని శిలువ శిక్షను అమలు పరిచే శతాధిపతి ఆయన నీతిమంతుడు అని క్రీస్తు కోసం సాక్ష్యం చెప్పాడు. బైబిల్లో అందరూ యేసు ప్రభు శిలువ వేయబడ్డ తర్వాత ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడని ఇలా చెప్పుకుంటే వందలు కాదు కోట్ల సంఖ్యలో లెక్కించని సాక్ష్యాలు ఉన్నాయి. యేసుక్రీస్తు నీతిమంతుడు. నీ పాపాన్ని క్షమించగలిగే ఏకైక మార్గం, నీకు శాంతిని ఇచ్చే ఏకైక మార్గం, నిన్ను మోక్షానికి నడిపించే పరిశుద్ధుడు, నీ ప్రతి ప్రశ్నకు జవాబు యేసుక్రీస్తులో తప్ప ఇంకెక్కడా లేదు. మొదటి యోహాను పత్రిక మూడు ఐదు, పాపములు తీసివేయుటకే యేసు ప్రత్యక్షమాయెను. మొదటి పేతురు రెండు ఇరవై రెండు వచనం, ఆయన పాపం చేయలేదు, ఆయన యేసు ప్రభు నోట ఏ కపటము కనబడలేదు, ఏ కపటము కనబడలేదు. చూసారా ఆయన ఎంత పరిశుద్ధుడు. రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటి, మనం ఆయన యందు దేవుని నీతి అగినట్లు మన కోసము పాపముగా చేయబడింది. చూసారా, మన పాపం నిమిత్తము తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు తన ఏకైక కొడుకుని పాపముగా చేశాడు. యేసుక్రీస్తు భూమి మీదకి ఎందుకు వచ్చాడు? చనిపోవడం కోసం వచ్చాడు.
నశించిపోతున్న వాళ్ళు వెతికి రక్షించడం కోసం వచ్చాడు. రోగులను స్వస్థపరచడం కోసం వచ్చాడు. పాపం నుంచి విడిపించడం కోసం వచ్చాడు. పాపాన్ని ఆధారం చేసుకున్న రోగాలు మనిషిలో ఉంటాయి. తన పాపాన్ని ఎప్పుడైతే విడిచిపెడతాడో, మారు మనసు పొందుతాడో, అప్పుడు అతను పాపములు ఒప్పుకున్నట్టు ద్వారాగా, విడిచిట ద్వారాగా అతని రోగముల నుంచి కూడా విడుదల పొందుతాడు. అంటే అతను రోగాల నుంచి విడుదల పొందుతాడు, పాపం నుంచి విడుదల పొందినప్పుడు తనకి నిజమైన శాంతి, నిజమైన రక్షణ అతనికి లభిస్తుంది. అతని సంతోషము ఊహించలేము. ఈ ప్రపంచంలో రక్షణ పాపక్షమణ యేసుక్రీస్తు తప్ప ఎవరు ఇవ్వలేరు. ఈ లోకంలో దేవతలు క్రియలు కాదు, మాటలతో సాకులతో గ్రంథాలు రాశారు. దేవుని చే వ్రాయబడిన గ్రంథం బైబిల్ గ్రంథం. ఇది వాస్తవం, ఇది సత్యం. అందుకనే కాలాలు రెండుగా విభజించబడ్డాయి. క్రీస్తు రాకముందు క్రీస్తు పూర్వం అన్నారు, క్రీస్తు శకం అన్నారు. మీరు ఏ మతాన్ని ఆశ్రయించినా, మీరు ఎవరిని దేవుడు అన్నా ఆ వ్యక్తిని దేవుడిగా శకానికి పెట్టమని చూద్దాం. నేను పలానా నాకు దేవుడు ఉన్నాడండి, అతని పేరు మీద ఇది శకం పెట్టమనండి, ఎవరు పెట్టరు. ఎందుకంటే ఆధారాలు లేవు. యేసుక్రీస్తు పరలోకం నుంచి వచ్చాడు భూలోకానికి. పరలోకం తేజస్సుతో ఉంటుంది, అందుకని ఆయన తేజోమయుడు. దేవదూతలు తేజస్సులోంచి వస్తారు, అందుకని వాళ్ళకి తేజస్సుతో ఉంటారు. నువ్వు యేసుక్రీస్తుని ఎప్పుడైతే అంగీకరిస్తావో ఆ తేజోలోకానికి, ఆ బంగారు లోకానికి నువ్వు కొడుకుగా కూతురుగా దేవుని రాజ్యానికి వెళ్ళిపోతావు. ఇదంతా ఉచితంగా దేవుడు ఇస్తుంటే, కష్టపడింది ఆయన, శ్రమపడింది ఆయన ఉచితంగా ఇస్తుంటే నమ్మకపోతే దౌర్భాగ్యం. నమ్మలేని వాళ్ళకి దౌర్భాగ్యం. నమ్మాలి. మేము అంతా హిందువులం కదా, నేను హిందూనే కదా, ఇప్పుడు నమ్మిన క్రైస్తవులందరూ హిందువులే కదా. ఒక అనారోగ్యంతో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, తగ్గలేదు. నెల వెళ్ళాం, తగ్గలేదు. సంవత్సరం అయింది, తగ్గలేదు. మరి మీరేం చేస్తారు? హాస్పిటల్ మార్చారా? మేము అలాగే మార్చాం. మతాల్లో ఉన్నాం, క్రీస్తు అనే మార్గంలోకి వచ్చాం. దేవుడు నన్ను స్వస్థపరిచాడు. కోట్ల మంది నాకంటే ముందు బాగుపడ్డారు. ఇరవై శతాబ్దాలుగా కోకోళ్ళలుగా క్రీస్తు కొరకు ప్రాణం పెట్టారు, రక్షించబడ్డారు. రాబోయే రెండో రాకడ కొరకు వెయిటింగ్ రూమ్లో ఎదురు చూస్తూ ఉన్నారు క్రీస్తు ఈ భూమి మీదకి రావడం. ఈనాడు ఈ వాక్యం వింటున్న మీరు ఒక విషయం తెలుసుకోవాలి. యెషయా గ్రంథం యాభై మూడు తొమ్మిదిలో నిశ్చయముగా ఆయన యందు ఏ పాపము లేదు. చూసారా, ఆయన యందు ఏ పాపము లేదు. యోహాను సువార్త పంతొమ్మిది నాలుగు పిలాతు సాక్ష్యం ఈయన యందు ఏ దోషము కనబడలేదు. ఎన్నిసార్లు చెప్పాడు? మూడు సార్లు చెప్పాడు. రెండు రెండో మాట యూదా నిరపరాధి యేసు అని సాక్ష్యం చెప్పాడు. మూడో వ్యక్తి హేరోదు క్రీస్తు నిర్దోషని సాక్ష్యం చెప్పాడు. నాలుగో వ్యక్తి శతాధిపతి క్రీస్తు నీతిమంతుడని సాక్ష్యం చెప్పాడు. ఐదో వ్యక్తి ప్రియ శిష్యుడు యోహాను నీతిమంతుడని సాక్ష్యం చెప్పాడు. ఆరో వ్యక్తి పేతురు ఆయనలో ఏ పాపం లేదని సాక్ష్యం చెప్పాడు. ఏడు యేసుక్రీస్తుని వ్యతిరేకించిన సౌలు పౌలుగా మారి యేసుక్రీస్తే దేవుడని సాక్ష్యం చెప్పాడు. ఎనిమిది వైద్యుడు లూకా, అతను హిందువుడు, క్రైస్తవుడు కాదు, యేసుక్రీస్తు సర్వాధికారి దేవుడని సాక్ష్యం చెప్పాడు. తొమ్మిది, మార్కు యేసుక్రీస్తు ఒక్కడే లోకరక్షకుడు సాక్ష్యం చెప్పాడు. పది, మత్తయి యేసుక్రీస్తు తప్ప పాప విమోచకుడు లేడని సాక్ష్యం చెప్పాడు. ఇలా బైబిల్లో మనకు కనపడే ప్రతి ఒక్కరు క్రీస్తు కోసం సాక్ష్యం ఇచ్చారు. పరదేశంలో వెయిటింగ్ రూమ్లో ఉన్నారు. ఈ లోకంలో పాపములు క్షమించుటకు యేసుక్రీస్తు తప్ప మరెవరికి అవకాశం లేదు. ఇప్పుడు మనం రెండో రాకడ గురించి క్లుప్తంగా మనం తెలుసుకుందాం. ఎందుకంటే మనం ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో మనం ఉన్నాం. అయితే జనాభా ఆరు వందల కోట్ల మందిలో వచ్చే భయంకరమైన శ్రమల కాలంలో ఇంచుమించుగా పదిహేను వందల కోట్ల మంది మరణానికి వెళ్ళిపోతారు. ఎందుకంటే కరువు వల్ల కొందరు చచ్చిపోతారు, నీరు కరువు వల్ల కొందరు, ఆహారం కరువు వల్ల కొందరు, ఆరోగ్యం కరువు వల్ల కొందరు. వాళ్ళు మారు మనసు పొందలేదు కాబట్టి యేసుక్రీస్తుని తృణీకరించారు. కాబట్టి పదిహేను వందల కోట్ల మంది రాబోయే శ్రమల కాలంలో, అంటే సంఘం ఎత్తబడిన తర్వాత చనిపోతారని బైబిల్ పండితులు లేఖనాల్లో వాళ్ళు అభిప్రాయపడ్డారు, రాశారు. అయితే మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై ఒకటి ఇరవై రెండు ఆదాం మొదలుకొని సంఘం ఎత్తబడి వరకు దేవునికున్న కోపమంతయు ఈ ఏడు సంవత్సరాల భూమిపై కుమ్మరించును. ప్రకటన పదిహేను ఒకటి. మొదటి మూడున్నర సంవత్సరంలో ముద్రలు విప్పబడును, బోరలు మ్రోగును. చివరి మూడున్నర సంవత్సరంలో ఏడు పాత్రలు భూమిపై కుమ్మరించబడును. ఒక్కొక్క పాత్ర కుమ్మరించినప్పుడు భయంకరమైన తెగులు వచ్చును. ఆ శ్రమల కాలంలో ప్రపంచ జనాభా ఒకటి పాయింట్ నాలుగు వంతు మరణించుదురు. ఉదాహరణకి ఇప్పటి కాలంలో, అంటే అప్పటి కాలంలో పదిహేను వందల కోట్ల మంది చనిపోతారని అంచనాలు వేశారు. దానియేలు గ్రంథం ఏడు ఇరవై ఐదు ప్రకారం శ్రమల కాలంలో ఇశ్రాయేలు మొదట అంత్యక్రీస్తుతో సంధి చేసుకొని చివరి అతనిని ఎదిరించి అరణ్యకు పారిపోతారు. ఇశ్రాయేల్లో అనేక మంది ఆ కాలంలో హతసాక్షులుగా మార్చబడతారు. అందుకని యూదయలో ఉన్నవాడు వెనక రాకూడదు, మిద్ది మీద ఉన్నవాడు కిందకి దిగి రాకూడదు, ప్రార్థనలో ఉన్నవాడు ప్రార్థనలోనే ఉండాలి, ఆరాధనలో ఉన్నవాడు ఆరాధనలోనే ఉండాలి, సువార్త చెప్పువాడు సువార్తలోనే ఉండాలి. ఎక్కడ వాళ్ళు అక్కడే క్రీస్తు కొరకు నమ్మకంగా ఉండాలి. అంటే సువార్త ప్రకటించడానికి ఇంకా ప్రకటించే వాళ్ళకి అవకాశాలు ఉండదు. టీవీ కేంద్రం కూడా మూయబడతాయి, లైవ్లు యూట్యూబ్లు కూడా సువార్త ప్రకటించడానికి నిషేధిస్తారు, బాప్తిసాలు నిషేధిస్తారు, సువార్త నిషేధిస్తారు. అదే సమయంలో వాక్యం కరువు వచ్చినప్పుడు తిండి కరువు, ఆహార కరువు, నీళ్ల కరువు, ఆరోగ్య కరువు వస్తుంది. వ్యాధులకి అవమానాలకి లోటు ఉండదు. ఎందుకంటే వచ్చేది సైతాన్ రాజ్యం.
వాడి రాజ్యం ఏడు సంవత్సరాలు, ఆ తర్వాత భూలోకాన్ని వెయ్యేళ్ళు క్రీస్తు పరిపాలిస్తాడు. ఈ భూమి మీద ఆయన సింహాసనాన్ని స్థాపిస్తాడు. క్యాప్ క్యాపిటల్ సిటీ జెరూసలేంలో ఆయన నివాసం ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి ఆయన పరిపాలన చేస్తాడు. కాబట్టి ఆ కాలంలో ఇశ్రాయేల్లో అనేక మంది ఏమవుతారంట, హతసాక్షులు అవుతారు. ఎందుకంటే యేసు ప్రభుని వాళ్ళు నమ్మలేదు, సిలువ వేశారు వాళ్ళే. కాబట్టి వాళ్ళు నమ్మలేనందువల్ల వాళ్ళు మేము తప్పు చేసామని ఒప్పుకునేటప్పటికి వాళ్ళు ఏం చేయబడతారు? శిరచ్ఛేదన చేయబడతారు. కానీ ఒక లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రం మిగులుతారు. ఎందుకంటే అది దేవుడు ప్రత్యేకించాడు. వీళ్ళు తిరుగుబాటు చేస్తారు. ఎప్పుడైతే మా దేవుడు మేము సిలువ వేసామని వాళ్ళు ఒప్పుకుంటారో వాళ్ళు మొక్క మీద ఉన్న ముసుగు తీసివేయబడుతుంది. వెంటనే క్రీస్తు రెండో రాకడ భూమి మీద అడుగు పెడతాడు. తన ప్రజలు హింసల్లోంచి వెళ్తున్నారని చెప్పి వెంటనే ఆయన సైతాన్ రాజ్యాన్ని అంతం చేస్తాడు. సైతాన్ రాజ్యం ఏమైపోతుంది? పతనమైపోతుంది. ఇకపోతే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన మరొక విషయం, ఏడేండ్ల శ్రమల కాలంలో శ్రమల గురించి ప్రకటన ఆరు పద్దెనిమిది అధ్యాయంలో వ్రాయబడ్డది. ఏడు ముద్రలు విప్పినప్పుడు ఏడు బోరలు, ఏడేండ్లలో కలుగు శ్రమల్లో కొన్నింటిని మీరు పరిశీలించండి. నీటి సమస్య ప్రకటన ఎనిమిది పదకొండు. రెండు, ఆకలి సమస్య. మూడు, సూర్యుని వేడి వల్ల సమస్య, దద్దుర్లు, భయంకరమైన రోగాలు, సెగ్గుట్లు వస్తాయి, వాటికి మందు ఉండదు. నెంబర్ ఫోర్, మిడతలు, అవి కుట్టినప్పుడు మనుషులు మరణించాలని ఆశపడతారు. ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఐదారు వచనాల్లో మనుషులు చనిపోవాలనుకుంటారు, కానీ మరణము వారి నుండి పారిపోతుంది. తేళ్ళకి ఎంత శక్తి ఉంటుందో వాటికి కూడా అంత శక్తి ఉంటుంది. ఆ దినంలో మనుషులు మరణం ఎదుగుతారు, కానీ మరణం వారి నుండి పారిపోవును. ఐదు నెలలు ఎక్కడ డెడ్ బాడీలు ఉండవు, ఎవ్వరూ చనిపోరు. చచ్చిపోవాలని ప్రయత్నం చేసినా చచ్చిపోరు. ఒకడు కత్తితో పొడుచుకున్న కత్తి పొట్టలో ఉంటుంది, కానీ ఐదు నెలలు చచ్చిపోడు. ఒకవేళ వాడు మంటలో పడిపోయి చచ్చిపోదు అనుకున్నా చచ్చిపోడు, నదిలో పడిపోయి చచ్చిపోదు అనుకున్నా చచ్చిపోడు. వాడు తలకే నరుక్కున్నా చచ్చిపోదాం అనుకున్నా తలకాయలో ప్రాణం ఉంటుంది, బాడీలో ప్రాణం ఉంటుంది, చచ్చిపోడు. ఐదు నెలలు విచిత్రంగా ఉంటుంది శ్రమల కాలంలోనే. అదే టర్నింగ్లో దేవుడు తన ఇద్దరు సాక్షులను పంపిస్తాడు. వాళ్ళు ఫైనల్గా సువార్త ప్రకటిస్తారు. వాళ్ళు సువార్త ప్రకటించినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. అది ఇక చివరి దశ. ఐదు, చెడ్డ పుండ్లు. ఆ రోజుల్లో మనుషులకు చెడ్డ పుండ్లు పుట్టును, వీటి వలన కలుగు బాధ బహు భయంకరమైనది. ప్రకటన పదహారు రెండు. దయచేసి ఆరు, వడగండ్లు. ఆ రోజుల్లో భయంకరమైన వడగండ్లు పుడతాయి. పదహారు ఇరవై ఒకటి. భయంకరమైన శ్రమల కాలము మన ముందు ఉంది. ఆ కాలాన్ని నువ్వు తప్పించుకోవాలి అని అంటే ఇప్పుడే యేసుక్రీస్తుని నమ్ము, ఇప్పుడే నువ్వు మారు మనసు పొందు.
ఎవరైతే మారుమనసు పొందుతారో వాళ్ళు తప్పించబడతారు. కాబట్టి ఈనాడు ఈ వాక్యం వింటున్న మీరు అగ్ని జ్వాలలో క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు దేవుడు కిరీటం ఇస్తాడు. కాబట్టి మీ మనసును మార్చుకోండి. నీ జీవితంలో ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని విడిచిపెట్టు. ప్రభుని ఇప్పుడే మీరు నమ్మండి. అందుకు మీరు ఏం చేయవసరం లేదు, దానికి ఏ వేల చెల్లించవసరం లేదు. మీరు మారు మనసు పొందితే చాలు, మీ పాపకు పశ్చాత్తాపడితే చాలు.
యేసయ్యలోనే ఉన్నది మనకు రక్షణ, నిరీక్షణ. యేసయ్యలోనే దొరుకును మనకు విడుదల, విమోచన, స్వస్థత. హే హే జీవము, జ్ఞానము, ఆనందము, దేవుడి నరునిలో ఉండు భాగ్యము, దేవుని పిల్లలయ్యే ఆశీర్వాదము. యేసయ్య తెచ్చాడు.